ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షేకరో భవ. సుదర్శనోయం అస్మాకం దుర్దశా దుఃఖనాశనం సర్వసంపత్ప్రదాతారం చక్రరాజో నిరంతరం. సంతోషం భక్తి ప్రేక్షకులకు శుభోదయం, నమస్కారం. నేటి పంచాంగం. నేటి పంచాంగం అనగా డిసెంబర్ 18వ తేదీ 2024 సంవత్సరం బుధవారం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిరమాసం కృష్ణపక్షం తిథి తృతీయ అంటే తదియ. ఈరోజు తదియ పగలు 10:09 వరకు మాత్రమే ఉంది. తర్వాత చవితి వస్తుంది. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:44, సూర్యాస్తమయం సాయంత్రం 5:42. ఈరోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం రాత్రి 1:01 వరకు. యోగం ఇంద్రయోగం రాత్రి 7:38 వరకు. కరణం భద్రకరణం పగలు 10:09 వరకు. తదుపరి భవకరణం రాత్రి 10:08 వరకు. అమృత ఘడియలు సాయంత్రం 5:33 లగాయతు 6:10 వరకు. దుర్ముహూర్తం పగలు 11:51 లగాయతు 12:35 వరకు. వర్జం పగలు 8:51 లగాయతు 10:28 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు. ఈరోజు విశేషం ఏంటంటే సంకష్టహర చతుర్థి. ఏ రోజైతే ప్రదోషకాలంలో చతుర్థి తిథి అంటే చవితి ఉంటుందో ఆ రోజు సంకష్టహర చతుర్థిగా మనం పాటిస్తాము. ఈ సంకష్టహర చతుర్థి రోజు గణపతికి చేసే పూజ, అభిషేకము, హోమము ఇత్యాది కార్యక్రమాలు చాలా విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ఈరోజు శ్రీ శంభుశక్తి గణేశాయ నమః, శ్రీ శంభుశక్తి గణేశాయ నమః, శ్రీ శంభుశక్తి గణేశాయ నమః అనే మంత్రంతో గణపతిని ఆరాధించడం వల్ల అవకాశం ఉన్న వాళ్ళు ప్రదోషకాలంలో గణపతి దేవాలయాన్ని దర్శించి గణపతికి అర్చన చేయించుకోవడం, అభిషేకం చేయించుకోవడం, అట్లాగే అవకాశం ఉంటే గణపతి హోమాన్ని, లక్ష్మీ గణపతి హోమాన్ని కనుక మీరు చేయించుకుంటే చక్కటి విశేషమైన ఫలితం ఉంటుంది. గణపతికి లడ్డూలతోని హోమం చేసిన లడ్డూని నివేదించిన చాలా విశేషమైన ఫలితాన్ని ప్రసాదించి అష్టైశ్వర్యాల్ని, భోగభాగ్యాల్ని ప్రసాదిస్తాడు ఆ మహాగణపతి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు శ్రాద్ధతిథి చతుర్థి. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర దక్షిణాయన హేమంత ఋతువు మార్గశిర మాసంలో కృష్ణపక్ష చతుర్థి రోజు గతించిన పెద్దలకి శ్రాద్ధకర్మ నిర్వర్తించాలి. మీ కుటుంబంలో ఎవరైనా మార్గశిర మాస కృష్ణపక్ష చతుర్థి రోజు గతించిన పెద్దలుంటే వారికి శ్రాద్ధకర్మ నిర్వర్తించడం ద్వారా చక్కగా సంతాన భాగ్యము, సంతాన సౌఖ్యము, వంశాభివృద్ధి, సంతాన శ్రేయస్సు కలుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. శ్రీమాత్రే నమః. శుభం, లాభం, జయం.